నెల్లూరులో గణేష్ భక్త ఘన శోభాయాత్ర కన్నుల పండువగా గణపతి నిమజ్జనోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ, ఏర్పాట్లను చేపట్టిన అధికారులకు మంత్రి ప్రశంసలు. విఘ్నాలన్నీ తొలగి రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధి చెందాలని ఆకాంక్షించిన మంత్రి, గణనాథుడి చల్లని చూపుతో విఘ్నాలు తొలగిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, D S P Sindhupriya, T D P senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, యాభై రెండో division corporator Asma, division president Venkaiah Yadav, మహిళా సిటీ అధ్యక్షురాలు కపిర రేవతి, కపిర శ్రీనివాసులు, కోదండరామస్వామి ఆలయ చైర్మన్ శ్రీనివాసులు, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ఇది ఎంతో ఉత్సాహంగా ఈ పండుగని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు చేసుకుంటారు. ముఖ్యంగా యువకులు యువకులైతే ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. జనరల్గా పండగ అయిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జనం చేయటం అనేది ఒక సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో అటుపక్క సర్నాల చెరువు మనకుంది, ఇటుపక్క పెన్నా రివర్ ఉంది. కాబట్టి అటుపక్క ఉండే వాళ్ళందరూ సర్నాల చెరువులోను, ఇటుపక్క ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా అంటే పెన్నా రివర్కి ఈ పక్క ఉండే వాళ్ళందరూ ఇక్కడ నిమజ్జనం చేయటం జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, electricity, police and endowments endowments వాళ్ళు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉండాలా, ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాలా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.